K9TV Telugu తరఫున ప్రేక్షకులకు Sankranti శుభాకాంక్షలు. Sankranti పండగ సందర్భంగా చిన్నపిల్లలు, వాళ్ళతో పాటు పెద్దవాళ్ళు కలిసి పతంగులు గాలిలో ఎగరవేస్తారు. పతంగులు ఎగరేసే సమయంలో చిన్నపిల్లలు బంగ్లాల పైన, ధాబాల పైన పతంగులు ఎగరేస్తుంటారు. బంగ్లాల పైనుండి జారి పడడం కానీ చేయకుండా దయచేసి చిన్నపిల్లలని పెద్దవాళ్ళు జాగ్రత్తగా ఉంచాలి. వీళ్ళకు జాగ్రత్తలు చెప్పి కైట్స్ ఎగరవేయాలంటూ సూచనలు ఇవ్వాలి. ఈ 3-4 రోజులు చిన్నపిల్లలని కొద్దిగా పెద్దవాళ్ళే జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి వచ్చే Sankranti పండగ సందర్భంగా అందరూ సుఖ సంతోషాలతో ఉండే సమయాన ఏదైనా చిన్న పొరపాటు జరిగి అనర్థాలు జరిగితే ఆ ఫ్యామిలీకి ఫ్యామిలీలే బాధపడాల్సి వస్తుంది. దయచేసి ఇది గమనించగలరు పెద్దవారు, తల్లిదండ్రులు. కొద్దిగా చిన్న పిల్లలని వాళ్ళతో పాటు కైట్స్ తల్లిదండ్రులు కూడా ఎగరేస్తారు, వాళ్ళు కూడా జాగ్రత్తలు పాటించాలని K9 TV తరఫున ప్రేక్షకులకు కోరుకుంటున్నాను. నమస్తే.